జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 1002వ నామాన్ని చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు క్లీంకారార్థ సవిత్రి. ముందుగా ఓంకారం, చివరిలో నమః పదాన్ని జోడిస్తే ఓం క్లీంకారార్థ సవిత్ర్యై నమః. లలితాదేవి క్లీంకారము అనేటటువంటి కళారూపిణి. సౌం క్లీం కళాం బిభ్రతీం అని కదా అమ్మవారి పేర్లు. అంటే క్లీంలో కకారము బ్రహ్మబీజం, మొదటి సగభాగము కూడా బ్రహ్మబీజం అన్నమాట. తర్వాత కింద ఉండే లావత్తుంది కదా, ఆ లకారము అంటే రెండవ అర్ధభాగం ఇంద్రబీజం. అంటే అటు బ్రహ్మ ఇంద్ర. తర్వాత ఈకారం అంటే ఇదేమో ఇంద్రుడిదేమో మాయాబీజం అన్నమాట. ఈ అంటే ఈశ్వరి. కాబట్టి జగదంబ అమ్మవారి క్లీంలోని అర్ధభాగమైనటువంటి లకార రూపిణి అయినటువంటి లక్ష్మి. సవిత్రి అంటే తల్లి. లకారము అనేది ఎప్పుడూ కూడా లక్ష్మీ వాచకం. అసలు ఈ నామాలన్నీ కూడా చివరి చివరిలోకి బీజాక్షరాలతోటి క్లీంకారము అనేటటువంటి పేరు ఎంత బాగుందో కదా. క్లీంకార ఇలాగ పేరు కూడా బాగుంది. సో అలాగా అమ్మవారిని క్లీంకారార్థ సవిత్రి అయిన మహా, సవిత్రి అంటే తల్లి అని అర్థం అనమాట. అంటే బ్రహ్మ రుద్ర ఇంద్రాదులకు అంటే అనేక దేవతాశక్తులన్నిటికీ కూడా ఈవిడ తల్లి అని అర్థం. ఎంత బాగుంది చూడండి. అటువంటి అమ్మని ప్రార్థిద్దాం భక్తి శ్రద్ధలతోటి. అమ్మా, సకల లోకములకు జగజ్జననివైనటువంటి నీవు మాకును తల్లివే కదా అని అంటూ భగవద్ రామానుజుల వారు గద్యత్రయంలో శరణాగతి గద్యలో చెప్తారు. అఖిల జగన్మాతరం అస్మన్మాతరం అశరణ్య శరణ్యాం అనన్య శరణః శరణమహం ప్రపద్యే అని చెప్తారు. అంటే లోకాలన్నిటికీ నీవు తల్లివి, అలాగే మాకు కూడా తల్లివే కదా, నాకు కూడా తల్లివే కదా అంటారనమాట. అలా ఎప్పుడూ కూడా నాకు అంటే అమ్మ ఎప్పుడు కూడా ప్రతి బిడ్డ నలుగురుంటే నలుగురు, ఇద్దరుంటే ఇద్దరు, ఆరుగురుంటే ఆరుగురు, అందరూ తమ హక్కుగా భావిస్తారు తల్లిని. అలాగా మనం కూడా మన అమ్మను అలా హక్కుగా భావించడం అర్థం చేసుకోవాలి. నామాన్ని పలుకుదాం 11 సార్లు. ఓం క్లీంకారార్థ సవిత్ర్యై నమః. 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 ఓం క్లీంకారార్ధసవిత్ర్యై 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 నమః. ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ. మన ఆలయ వ్యవస్థలో అనేక వందల వేల సంవత్సరాలు, ఇంకా మాట్లాడితే మన యుగం మొదట్లో కనుక చూస్తే లక్షల సంవత్సరాల నుంచి కూడా మన ఆలయాలన్నీ కూడా కళలకు ఆలయంగా, అలాగే ఆ వ్యాయామానికి ఆలయంగా, వైద్యానికి ఆలయంగా, గ్రంథాలకు ఆలయంగా, విద్యకు ఆలయంగా ఉండేదన్నమాట. ఇప్పటికీ కూడా కేరళలో ఆ ఏనుగుల్ని ఒక్కొక్క ఆలయం కూడా ఒక్కొక్క ఏనుగుల్ని పెంచడం, వాటితోటి అనేక రకాల విన్యాసాలు చేయించటం. ఇది చూడండి ఎలాగా అందరితో కలిపి నీళ్లతోటి ఎలా ఆటలు ఆడుతుందో, జలకాలు ఆడుతుందో చూడండి. ఇదొకటి. అలాగే ఆలయం బ్రహ్మోత్సవాలు, వార్షికోత్సవాల సమయంలో అందరూ ఎంత చక్కగా నృత్యాలు చేయటం ఆలయం దగ్గర వాలంటీర్స్, ఇవాళకి కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇవన్నీ కూడా చూస్తుంటే ఆలయ వ్యవస్థ ఎంత గొప్పది, ఎంత దివ్యమైంది అనేది మనకు అర్థమవుతుంది. ఊరికే అందులో వాళ్ళు వీళ్ళు భక్తులు పంపినటువంటి ఆ వీడియోలను మీతోను పంచుకుంటున్నాను. జై శ్రీకృష్ణ.